ఎంతకాలము పాపములోనే బ్రతుకుచుందువు?
పితా, పుత్ర, పరిశుద్ధ ఆత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం శోధన జయించిన యోసేపు. ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో మనం ఏడవ వచనం నుండి ధ్యానించుకున్నట్లయితే, యోసేపు చక్కని మూర్తి గలవాడు, అందగాడు. యజమాని భార్య అతని మీద కన్ను వేసి తనతో శయనింపరమ్మని అర్థించుచుండెడిది. యాకోబు రాసిన మొదటి లేఖ ఒకటో అధ్యాయము పన్నెండవ వచనంలో, శోధనలకు గురి అయినను విశ్వాసము కోల్పోని వ్యక్తి ధన్యుడు, అతడు పరీక్ష యందు అతడు జీవ కిరీటం పొందును అని చెప్పబడుతుంది. ఈనాడు శ్రమల కాలంలో ఉన్న మనం అనేక శోధనలు వెల్లువెత్తుతుంటాయి. యేసు ప్రభువే మనకు మాదిరిగా కనబడుతున్నారు, శోధనను ఎలా జయించాలి అని. ఆదికాండంలో చూసినట్లయితే భక్తుడైన యోసేపు, యవ్వనుడైన యోసేపు ఏ రీతిగా శోధనని జయించి ఉన్నాడు మనం కొంతసేపు ధ్యానించుకున్నట్లయితే, ఎప్పుడైతే యజమాని భార్య తనతో శయనింపరమ్మని అర్థించుచుండెడుదో యోసేపు నిరాకరించుచుండెడువాడు. శోధనలు మన దగ్గరికి వస్తాయి, అంగీకరించేవా శోధనలో పడతావు. దాన్ని నిరాకరించినప్పుడు తిప్పి కొట్టగలం ప్రభువునందు ప్రియులారా. చాలాసార్లు శోధనలకు మనం ఆకర్షితులం అవుతాం. మొదటి యాకోబు రాసిన మొదటి లేఖ ఒకటో అధ్యాయము మనం పదమూడవ వచనంలో చూసినట్లయితే, దుష్టవాంఛలచే తనకు తానే ఆకర్షితుడై శోధనలో పడతాడు అని వ్రాయబడి ఉంది. ఇక్కడ యోసేపు ఆవిడతో చెప్తాడమ్మా, యజమాని ఈ ఇంటినంతటిని నాకు అప్పగించి ఉన్నాడు, నిన్ను తప్పించి, కావున నేను దేవునికి ద్రోహము చేయలేను అంటాడు. చూడండి, శోధన పదే పదే సార్లు యోసేపును వెంటాడుతుంది. ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో చూసినట్లయితే, పదే పదే సార్లు ఆమె యోసేపుని తనతో శయనింపరమ్మని అర్థించుచుండెడిది. ఆ ఎదురైన శోధనని యువకుడైన యోసేపు తిప్పికొట్టేవాడు, నిరాకరించేవాడు. ఈనాడు మనకు అనేక చెడు తలంపులు, శోధనలు ఎదురవుతే వాటిలతో మనం కలిసి ప్రయాణిస్తున్నామా, వాటిని నిరాకరించగలుగుతున్నామా యవ్వనుడైన యోసేపులాగా? ఇక యోసేపులో ఉన్న ముఖ్య గుణం ఏంటంటే, ఎప్పుడైతే ఆవిడ పదే పదే సార్లు తనతో శయనింపరమ్మని అడిగినప్పుడు, ఆమె ఒంటరిగా ఉన్నప్పుడు ఆమె దగ్గరికి వెళ్ళడం మానేసేవాడు. ఇది రెండవ మెట్టు. మొదటిది నిరాకరించాలి. శోధన ఎక్కడి నుండి ప్రారంభమవుతుందో ఆ మార్గాలు కట్టి పారేయాలి. అందుకే ప్రభు అంటాడు, నీ కుడి కన్ను నీకు పాప కారణమైనచో దానిని పెరికి పారవేయము. రెండు కన్నులతో నీవు నరకాగ్నిలోకి వెళ్ళే కంటే ఒక్క కంటితో స్వర్గమునకు వెళ్ళుట మేలు అంటాడు. కావున ప సాతాను పోతీఫరు భార్య రూపంలో యోసేపును శోధించడం ప్రారంభించింది. ప్రియులారా, ఎప్పుడైతే ప్రారంభించిందో యోసేపు దైవభక్తి గలవాడు కాబట్టి ఆ భక్తితో ఆ శోధనని నిరాకరించుచుండేవాడు మరియు ఆవిడ ఉన్న చోటికి ఒంటరిగా వెళ్ళడం మానేసేవాడు. అయినప్పటికీ ఆవిడ పదే పదే సార్లు యోసేపుని తనతో శయనింపరమ్మని అర్థించుచుండేది. ఈరోజు మన అనుదిన జీవితాలలో శోధన మనల్ని నిత్యము వెంటాడుతుంటుంది. శోధన అనేక సార్లు ప్రేరేపిస్తుంటుంది. శోధనలు ఎదురైనప్పుడు ఏ రీతిగా తిప్పికొట్టగలుగుతున్నాము? మొదటి కొరింథీయులు పదవ అధ్యాయము పదమూడవ వచనంలో, మానవునికి సాధారణము కాని ఏ శోధనయు మీకు ఇవ్వబడలేదు. తాను శో శోధించబడుతున్నప్పుడు ఆ దానిని సహించగలిగే శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. దాన్ని సహించగలిగే శక్తిని, ఆ శోధన నుండి బయటపడే మార్గాన్ని కూడా ప్రభువే చూపిస్తున్నాడు. ఇక్కడ యోసేపు అదే నేర్చుకున్నాడు. ప్రియులారా, మనం కూడా శోధించబడుతున్నామని చెప్పి ఆ శోధన దగ్గరే ఉండిపోవడానికి ఇష్టపడకూడదు. ఆ శోధనని మనం విడిచిపెట్టాలి, నిరాకరించాలి. శోధన ఉన్న చోటికి వెళ్ళడానికి ఇష్టపడకూడదు. ఆ రీతిగా చేసినప్పుడు మనం శోధనని తిప్పికొట్టగలం. ఆ శోధన నుండి బయటపడే మార్గాన్ని కూడా ప్రభువే ఇస్తున్నాడని మొదటి కొరింథీయులు పదో అధ్యాయం పదమూడో వచనంలో, శోధించబడుతున్నప్పుడు తను బయటపడే శక్తిని, ఆ మార్గాన్ని ప్రభువే మనకు చూపిస్తున్నాడు కాబట్టి ఆ మార్గం నుండి బయటపడడానికి యోసేపు ఇష్టపడుతున్నాడు. తరువాత యోసేపు ఒంటరిగా ఉన్నప్పుడు ఆవిడ పై అంగి అంచుని పట్టుకున్నప్పుడు యోసేపు అక్కడ నుండి అంగి తన పై అంగీని వదిలి దూరంగా పారిపోయాడు. మనం కూడా ఈ శ్రమల కాలంలో ఉన్న మనం శోధన నుండి మనం తప్పించుకునే మార్గాన్ని ప్రభు చూపిస్తుంటాడు. పరిశుద్ధ వాక్యము ద్వారా, జపమాల ద్వారా, శిలువ మార్గాల ద్వారా, మనం చేసే పుణ్యకార్యాల ద్వారా శోధనని తప్పించుకోగలము అని ఈరోజు. అందుకే యోసేపుని శోధన జయించిన యోసేపుగా పరిశుద్ధ గ్రంథంలో మనకి ఒక చక్కని ఉదాహరణ చూపిస్తున్నాడు. యోసేపు లాగే మనం కూడా అనుదిన జీవితంలో శోధనలు తిప్పికొట్టే శక్తిని మన ప్రభుని వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.